ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రత్యేక ఓటరు జాబితా సవరణ కార్యక్రమం వేగవంతంగా, వ్యవస్థీకృతంగా కొనసాగుతోందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ తెలిపారు.
అత్యధిక శాతంగా డబుల్ ఎంట్రీస్ ఉన్నాయి. అత్యధిక శాతం కూడా ఈ ఊర్లో ఒక ఓటు, ఆ ఊర్లో ఒక ఓటు ఉండడం కూడా దీనికి చాలా క్లిష్టమైన విషయాలు ఇవన్నీ. ఈ పరిధిని వీటిని అన్నింటినీ సవరించే ప్రక్రియ ఈ ఎస్ఐఆర్ని తీసుకురావడం జరిగింది. ఇదేదో కొత్త విషయాలు వచ్చేసాయి, మనల్ని ఓటర్ లిస్టులో తీసేస్తున్నారు, బయటికి పంపించేస్తున్నారు, లేకపోతే ఇంక మనల్ని ఓటు వేయనీరు అని ఒక దుష్ప్రచారం కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. దీన్ని ఆల్రెడీ కాంగ్రెస్ అధినాయకత్వం కానించి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రజలందరికీ ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే వినిపిస్తున్నాం, సర్ వల్ల మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఫెయిర్నెస్ కానీ, ఇంక్లూషన్స్ కానీ, అక్యురేట్ కానీ, ట్రాన్స్పరెంట్ కానీ, సెక్యూర్, ఈ 5 బెనిఫిట్స్ 100% మీకు సెక్యూర్గా ఉంటుంది. సో వీటిని ప్రజలందరూ కూడా సహకరించి ఈ సర్ని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.